Hi friends, welcome to U F J channel. Friends, మనకి ఛానల్ డైలీ అయితే ఫాలో అవుతుండండి, రెగ్యులర్గా చాలా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నట్టు. సో లేట్ చేయకుండా మన టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మనం ఏదైతే Indian Navy S S R and M R సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి నైన్త్ నుంచి మనకి ట్వెల్త్ డేట్ వరకు ఇలా అయితే ఎగ్జామినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఫిఫ్టీన్త్ డేట్ వరకు కూడా ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి అన్నట్టు. సో ఎస్ఎస్ఆర్ అండ్ ఎంఆర్ సంబంధించిన ప్రతి ఒక్క దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ ముందు మనము ఏ ఒక్క డాక్యుమెంట్స్ అనేది తీసుకెళ్ళాలి ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేటప్పుడు అనేది ప్రతిదీ క్లియర్గా అయితే చెప్తాను. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు యొక్క వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. Let's begin our episode. మీరు కనుక ఖచ్చితంగా ఈ సంవత్సరం జాబ్ సాధించాలనుకుంటే railway and S S C, army, navy, air force వీటన్నిటిలో చాలా జాబ్స్ అయితే ఉండడం జరిగింది. మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అయితే నల్గొండలో ఉండడం జరిగింది. ఇక్కడ ఫిజికల్ టెస్ట్ ఉంటుంది అండ్ రిటన్ టెస్ట్ కి సంబంధించినటువంటి సూపర్ కోచింగ్ అయితే రన్ అవుతుంది బెస్ట్ ఫ్యాకల్టీస్ తోటి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది రావాలనుకుంటే ఖచ్చితంగా మీరు seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకొని అయితే రావచ్చు. సో బెస్ట్ రిజల్ట్ అయితే మన నుంచి అయితే మీకు అయితే వస్తుంది అన్నట్టు. ట్రస్ట్ అయ్యి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మెడికల్ చెకప్ చేసి ఫిట్ ఉంటేనే తీసుకుంటాం ఉంటుంది అన్నట్టు. సో ఫస్ట్ థింగ్ మనం అడ్మిట్ కార్డ్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ దానితో పాటుగా మనకి ఏమేమి చెప్తున్నారంటే వీళ్ళు థర్డ్ పాయింట్ కనుక మీరు గమనించినట్లయితే స్క్రీన్ పైన ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్లాలని చెప్తున్నారు. ఇది ఒరిజినల్ అయి ఉండాలి, ఇది అప్డేటెడ్ అయి ఉండాలి, మీరు మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉండాలి, క్లియర్ కట్. నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్స్ అయితే కావాలి, అది సిక్స్ అయితే కావాలి, అది రీసెంట్ అయితే ఉండాలని చెప్తున్నారు. వీళ్ళు May two thousand twenty four తర్వాత అది వీళ్ళైతే ఆ తర్వాత దిగినటువంటి పాస్పోర్ట్స్ అయితే మాత్రమే వీళ్ళైతే యాక్సెప్ట్ చేస్తారని చెప్తున్నారు. మీరు అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైతే పాస్పోర్ట్స్ పెట్టారు కదా, సో ఆ యొక్క పాస్పోర్ట్స్ అయితే స్లేట్ పట్టుకొని ఆ పాస్పోర్ట్స్ అయితే తీసుకెళ్ళొచ్చు. లేదా మీకు నార్మల్ ఫోటోస్ ఉన్నా కానీ అది రీసెంట్గా దిగిన అయితే తీసుకెళ్ళండి. పాస్పోర్ట్స్ మాత్రం ఎటువంటి క్యాప్స్ కానీ బియర్డ్ కానీ స్పెక్స్ కానీ ఇటువంటిది ఏది లేకుండా కూడా మన పాస్పోర్ట్ అయితే మనకి ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మనకి చాలా సార్లు కూడా మనం ఇప్పటివరకు జరిగిన ఏ ఎగ్జామినేషన్లో కూడా మనం ఈ యొక్క డాక్యుమెంట్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదైతే మనం తీసుకెళ్ళలేదు, బట్ ఈసారి అయితే మనకైతే మెన్షన్ చేశారు కాబట్టి మనమైతే తీసుకెళ్తే బెటర్గా ఉంటుంది అన్నట్టు. మనకి సిబిటి ఎగ్జామినేషన్కి ఏదైతే ఉందో డాక్యుమెంట్స్ అనేది వెరిఫికేషన్ అయితే చేయరు, బట్ వీళ్ళు సిబిటి మన స్టేజ్ టూలో ఏదైతే ఉంటుందో అప్పుడు మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. కానీ వీళ్ళు మనకి ఈ యొక్క అడ్మిట్ కార్డులో మెన్షన్ చేశారు, అది వాళ్ళ నుంచి మిస్టేకా లేదా అది మ్యాండేటరీ అనేది ఫస్ట్ డే రోజు ఎవరైతే ఎగ్జామినేషన్ రాస్తారో దాన్ని బట్టి మనం అయితే కన్ఫర్మ్ అయితే చేసుకోవచ్చు. సో ఫస్ట్ థింగ్ ఏమని చెప్తున్నారంటే వీళ్ళు టెన్త్ ఎవరైతే నేవీ ఎంఆర్ అప్లై చేస్తారో అయితే మీరు ఖచ్చితంగా టెన్త్ మెమో అయితే తెచ్చుకోవాలని చెప్తున్నారు. అండ్ ఎస్ఎస్ఆర్ అప్లై చేసిన వాళ్ళు టెన్త్ మెమోతో పాటు ఇంటర్మీడియట్ మెమో కూడా తెచ్చుకోవాలని చెప్తున్నారు. అండ్ దానితో పాటుగా డొమికల్ సర్టిఫికేట్ అంటే మనకి ఏంటంటే రెసిడెంట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, తెలంగాణ వాళ్ళకి రెసిడెన్స్ ఉంటుంది, ఏపీ వాళ్ళకి నేటివ్ నేటివిటీ సర్టిఫికేట్ ఉంటుంది. సో ఈ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాలని చెప్తున్నారు. డాక్యుమెంట్స్ అన్ని కూడా అయితే ఖచ్చితంగా అయితే తెచ్చుకోవాలని వాళ్ళైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో చాలా మంది కూడా ఈ వీడియో చూసినప్పటికీ నాకైతే మళ్ళీ కామెంట్ చేయడం లేదా కాల్ చేయడం చేస్తుంటారు అన్నట్టు, ఖచ్చితంగా ఒరిజినల్ మెమోస్ తీసుకెళ్లాలా అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేశారు కాబట్టి నేనైతే చెప్పడం జరిగింది. బట్ బిఫోర్ ఇంత ముందుకు జరిగినటువంటి ఏ ఎగ్జామినేషన్ లో కూడా సిబిటి ఎగ్జామినేషన్ కి మనకి ఎట్టి పరిస్థితుల్లో మనకి లాంగ్ మెమోస్ కానీ ఇటువంటి ఒరిజినల్ మెమోస్ ఏమి కూడా అడగలేదు, ఎందుకంటే అక్కడ వెరిఫికేషన్ అనేది జరగదు కాబట్టి ఎగ్జామినేషన్ పరంగా మాత్రమే ఉంటుంది కాబట్టి.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఎగ్జామినేషన్ సెంటర్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందే మీరు అక్కడైతే రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా మీ యొక్క అడ్మిట్ కార్డ్ అనేది అట్లీస్ట్ టూ జిరాక్స్ అయితే తీసుకొని పెట్టుకోండి, బెటర్గా ఉంటుంది మీకు బ్యాక్ టు బ్యాక్ అలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఒక ఎగ్జామినేషన్ సెంటర్ అనేది మీది ఏదైతే ఉందో వన్ డే బిఫోర్ అక్కడికి వెళ్ళి చెక్ చేసుకుంటే ఒక బెటర్గా ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇంకేమైనా చేంజెస్ అనేది జరిగితే ఫస్ట్ డే ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత నేను ఒకసారి అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాను అన్నట్టు. అండ్ ఇంకా మనకి లోపలికి వెళ్ళేటప్పుడు మనం ఎగ్జామినేషన్ సెంటర్ లోపలికి వెళ్ళేటప్పుడు కానీ పెన్ తీసుకుని వెళ్ళాలి. Black pen or blue pen ఇది కామన్ ఇది. తర్వాత వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్తాము. ఎటువంటి ఎలక్ట్రిక్ డివైసెస్ అది అయితే ఎలో అయితే చేయరు. అండ్ నెక్స్ట్ మీరు ఏదైనా బ్యాగ్ తెచ్చుకుంటే అది మీరు బయటనే అక్కడ పెట్టుకోవడానికి లగేజెస్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకి ఎటువంటి షూస్ కానీ ఎటువంటి జాకెట్స్ కానీ హుడీస్ కానీ ఇటువంటి తీసుకోవడానికి అవకాశం అయితే లేదు కాబట్టి అదొకసారి మీరైతే గమనించండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మనకి ufjchannel నుంచి మేమైతే మీకు అయితే ఇన్ఫార్మ్ అయితే చేస్తుంటాము. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అండ్ కట్ ఆఫ్ సంబంధించినటువంటి వీడియోస్ కూడా నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేస్తూ ఉంటాం అన్నట్టు. ఓకేనా? Okay, thank you friends, thank you for watching, all the best.